హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి కొత్తిమీర టమాటా పచ్చడి. ఈ విధంగా తయారు చేసుకుంటే అన్నంలోకైనా దోశ, ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి కొంచెం కడాయి పెట్టి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూను పల్లీలు వేసుకోవాలి. ఇవి కూడా అన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాతను మన కారం చూసుకొని కారం బట్టి ఒక ఏడు ఎనిమిది పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇవన్నీ కూడాను బాగా ఫ్రై అవ్వాలి. అలాగే ఒక మూడు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. మనకి పప్పులన్నీ కూడాను బాగా ఫ్రై అయిన తర్వాతను ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. అదే కడాయిలో ఒక్క స్పూన్ ఆయిల్ వేసి మన ఒక కట్ట కొత్తిమీరని బాగా నీట్గా క్లీన్ చేసి కడిగి కాడలతో సహా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొత్తిమీర అంతా కూడాను బాగా మగ్గాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. మనకి కొత్తిమీర అంతా ఈ విధంగా దగ్గరికి అవ్వాలి. కొంచెం ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా అంత బాగా ఫ్రై అయ్యి కొంచెం దగ్గరికి అయిన తర్వాతను వీటిని కూడాను ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. అదే కడాయిలో ఒక పెద్ద సైజు టమాటాలని మూడు టమాటాలని తీసుకుని కట్ చేసేసుకోవాలి. మన పచ్చడి కోసం తగినంత సాల్ట్, కొంచెం పసుపు వేసుకుని టమాటా అంత కూడాను బాగా మగ్గిపోవాలి. కొంచెం అంతా ఒకసారి కలిపి మూత పెట్టి పూర్తిగా మగ్గనివ్వాలి. అలాగే కొంచెం చింతపండుని వేసుకోవాలి. మనం టమాటా వేసినా సరే చింతపండు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. టమాటా అంతా కూడాను బాగా మగ్గిపోవాలి. ఈ విధంగా అంతా కూడా టమాటా ఉడికి కొంచెం దగ్గరికి అయిన తర్వాతను ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని అన్నిటి కూడాను చల్లారనివ్వాలి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పప్పులు అలాగే పచ్చిమిర్చిని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇవి కొంచెం గ్రైండ్ అయిన తర్వాతను టమాటాను కూడా వేసి కొంచెం గ్రైండ్ అయిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీరని వేసుకోవాలి. ఫ్రై చేసుకున్న కొత్తిమీరని వేసి ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తని పేస్ట్లా కాకుండాను కొంచెం మనకి కొత్తిమీర టమాటా తగులుతూనే ఉండాలి. ఈ విధంగా అంత కూడాను గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని పోపైనా వేసుకోవచ్చు, లేదంటే పోపు వేయకపోయినా పర్వాలేదు. ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. కావాలంటే పోపునైనా వేసుకోవచ్చు. చాలా సింపుల్గానే తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.